స్టోరీ బాగుంది. స్టోరీ బాగుంది. సెకండ్ హాఫ్ కూడా బాగుంది, కాకపోతే కొంచెం లాగ్ అనిపిస్తుంది. విన్నర్ అంటే మేబీ అనుకోవచ్చు. నాకు అంతా తెలీదు అండి, నాకు అంత ఐడియా లేదు. మే అవ్వచ్చు.
శంకర్ మార్క్ ఉందా మేడం? కంబ్యాక్ అనుకోవచ్చా?
కంబ్యాక్ అనుకోవచ్చు, ఒక రకంలో అనుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, డాన్స్ సాంగ్సే కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది.
ఏపీ పాలిటిక్స్ కి దగ్గరలో ఉంటది.
అవును అవును అవును. లైక్ ఏమో సాంగ్ పెట్టాల్సింది యాక్చువల్లీ, మరి తీసేసారు ఎందుకు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
3.
సినిమా చూశాను, ఇప్పుడే చూశాను భయ. సినిమా అయితే ఊత ర్యాంప్ వేసాడు భయ, ఇంకా మామూలుగా అయితే లేదు. ఇంకా సినిమా ఈ సంక్రాంతి పండకే, ఇంకా ఈ సంక్రాంతి పండగ దీన్ని కొట్టే సినిమా అయితే లేదు. ఇంకా ఇంకా ఎన్ని సినిమాలు వచ్చినా వేస్ట్. ఇంకా ఈ సినిమాలు పోయా ఖచ్చితంగా ఈ సినిమా 50,000 కోట్లే కాదు, 1,00,000 కోట్లు కూడా దాటే ఛాన్స్ ఉన్నాయి.
1,00,000 కోట్లు
లక్ష కన్ఫామ్ అంతే. ఎందుకంటే ఇది ఒక గ్లోబల్ సినిమా, ఆయన ఒక గ్లోబల్ స్టార్. ఆయన గ్లోబల్ అంటే ఏంది? ప్రపంచం. చూసా, రాత్రి నుంచే ఉన్నాను పోయా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే పడుకున్నా, ఆ రోడ్డు మీద ఉన్నా. పైగా 500 పెట్టి నేనే కొన్నా టికెట్, చూసుకో కావాలంటే పోయి. ఇంకా సినిమా చూసినప్పుడు నుంచి నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. నేను మళ్ళీ ఈ సినిమాని సంక్రాంతి ఈ నెలంతా చూస్తూనే ఉంటా. సినిమా అయితే ఉంది పోయా. ఇంకా నేనైతే మొత్తం బుక్ చేసా. ఈ రోజు మొత్తం 4 షోలు, 4 షోలకి బుక్ చేసుకున్నా. కాబట్టి అందరూ ఎవడ చెప్పినా ఎవడ ఆడెవడ తెలుగు మాట్లాడతాడు.
చాలా మంది చెప్తున్నారు దానికి.
సినిమా అయితే ఏం లేదు, సినిమా ఇచ్చి పడేసి ఊత ర్యాంప్ అంతే.
సినిమాలో బాగా ఏది నచ్చింది బ్రో నీకు? ఏది నా బాగా
సినిమాలో అయితే ఒకటే రెండు కాదు భయ, అన్ని డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ డైలాగులు కానీ. ఏంది? లేదు లేదు, అబద్ధం అబద్ధం. వినయ విధేయరాములు ఏంటంటే హీరోయిన్ ఉంది అంతే. ఆ హీరోయిన్ పెట్టి తీసిన మాత్రం అది ఇది ఒకటైతే కాదు కదా. సినిమా అయితే చాలా బాగుంది. ఆడెవడు తెలుగు మాట్లాడతాడు అంతే, తెలియని వాళ్ళు అలాగే అలాగే మాట్లాడతారు అంతే. మాట్లాడేవాడు ఎన్నైనా మాట్లాడతాడు. కాబట్టి ఈ సినిమా ఏంది అన్ని హైలైట్ అయ్యి, డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ యాక్టింగ్ కానీ డైలాగ్ కానీ రొమాన్స్లు కానీ, ఇంకా అబ్బా ఒక్కొక్క సీను మామూలుగా అయితే మాటలు కూడా అంతే మొత్తం. అసలు ఆ సినిమా హీరోనే హైలైట్. పైగా గ్లోబల్ స్టార్. గ్లోబల్ స్టార్ అంటే చెప్పాను కదా, గ్లోబల్ అంటే ఏదే?
బ్రదర్, జానీ మాస్టర్ కొరియోగ్రఫీ ఎలా ఉంది?
ఇంకా జానీ మాస్టర్ కొరియోగ్రఫీ అంటే జరగండి పాట కానీ అన్ని హైలైట్ అయ్యి. జానీ మాస్టర్ కానీ శేఖర్ మాస్టర్ కానీ ఆయన గణేష్ మాస్టర్ కానీ అందరు మాస్టర్లు అందరూ బాగానే ఉన్నాయి. ఒకటి ఎక్కువ తక్కువ కాదు, అన్ని పాటలు బాగున్నాయి. ఏంటది ఆ కేక సూపర్, అన్ని పాటలు బాగున్నాయి. ఏంది బయట బాగుందన్న, నేను అదే చూసి మాట్లాడు, నేను బయట బాగుందన్న, సినిమాలు లేదు కరెక్టే, విన్నాటికి బాగుందని చెప్పా, తెలుసుకొని మాట్లాడు. కాబట్టి అన్ని పాటలు అన్ని సాంగ్స్ ఏందన్నా అర్థం కదా?
కవర్ డ్రైవ్ బాగా ఆడావు. అంటే బాగానే కవర్
నేను ఎందుకు కవర్ చేస్తాను? నువ్వు చేస్తావు, చేస్తే నేనేం చేయను. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తా అంతే. ఆడు అన్నట్టు నేను 5,000 కాదు 50,000 కోట్లు అని చెప్పి ఆ గుర్తు పెట్టుకో. నీకు కాస్త దొబ్బినట్టుంది. లక్ష వచ్చే ఛాన్స్ ఉన్నాయి, అదే 1,00,000 కోట్లు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఏమని చెప్పాను మళ్ళీ ఈ సినిమాని గ్లోబల్ మీద ఈ సినిమా ఏముందంటే.
బాగుందన్న. ఫైట్ సీన్ అంటే ఏం లేదు కానీ ఒక ఇంట్రో సీన్ అయితే రామ్ చరణ్ మంచిగా ఉంది. ఆ హెలికాప్టర్ లో రావడం ఇంట్రో ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది, సెకండ్ హాఫ్ కొద్దిగా లాగినట్టు ఉంటుంది. వాళ్ళ ఫాదర్ లేదు చాలా తక్కువ పెట్టారు లోరు, అంటే ఒక 15 నిమిషాలు ఉంటుంది అంతే, 15 నిమిషాలు 20 నిమిషాలు అంతకన్నా ఎక్కువ ఉండదు. ఇక సంక్రాంతి బ్లాక్ బాస్టర్ అంటే ఇంకా డాకుమారా సంక్రాంతికి వస్తున్నాగా అవి చూసినాక డిసైడ్ చేయాలి ఏది బ్లాక్ బాస్టర్ అయితే. త్రిపురలో చూసిన రామ్ చరణ్ కిల్ల రామ్ చరణ్ డిఫరెన్స్ ఉంది కదా, అల్లా చేసినంత యాక్టింగ్ ఇలా చేయలే. శంకర్ డైరెక్షన్ మనం పుట్ట ముందు నుంచి డైరెక్టర్ కాబట్టి ఆ శంకర్ డైరెక్షన్ లో డోకా లేదు. లే పర్లే, దాంతో పోల్చుకుంటే ఇది బెస్టే. శంకర్ గారికి మన హీరో సెట్ గారు, అక్కడ హీరో సెట్ అవుతారు, కమల్ హాసన్ రజనీకాంత్ వాళ్ళైతే సెట్ అవుతారు. వాళ్ళ హీరో ఆ డైరెక్టర్ మన తో పనిచేయలేరు ఇక్కడ. ఓవరాల్ గా రామ్ చరణ్ ఫ్యాన్స్ కోరుకున్నంత ఉండదు. దీని పక్కా డైహార్డ్ ఫ్యాన్ ఆఫ్ ప్రభాస్, పక్కా డైహార్డ్ ఫ్యాన్ ప్రభాస్ నేను. కానీ నాకు రామ్ చరణ్ ఇష్టమే. రామ్ చరణ్ ఫ్యాన్స్ కి రీచ్ అయ్యేంత లెవెల్ లేదు, నార్మల్. చెప్తున్నా కానీ పక్కా నేను ప్రభాస్ ఫ్యాన్ ని. రామ్ చరణ్ సినిమాలు కూడా చూస్తా, కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ కిక్ ఇచ్చేంత సీన్ ఇల్లే ఏది లేదు, హై లేదు. ఒకసారి చూడొచ్చు అన్న.
అంటే మనం చదువుకున్న వాళ్ళు ఏం చేయగలరు అని ఒక మెసేజ్ ఇచ్చే మూవీస్ ని మనం ఎంకరేజ్ చేయాలి. మీడియా వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేయాలి దీన్ని. నేను దాని గురించి ఏం చెప్పలేదండి. ఇప్పుడు ఏదైనా కావచ్చు, ఇప్పుడు కమర్షియల్ ఫుల్ ఓరియంటెడ్ అయిపోయి మనం దానికి ఎంకరేజ్ చేస్తున్నాం. I appreciate it. Fans గా మనం కమర్షియల్ కూడా ఎంటర్టైన్ చేస్తున్నాం. We are being entertain. అది కాకుండా కూడా ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు కూడా మనం పైకి తీసుకురావాలి. ఖచ్చితంగా మనం మౌత్ పబ్లిసిటీ చేయాలి. దీనికి వాళ్ళు పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదు, మనమే పబ్లిసిటీ చేయాలి.
సాంగ్ స్కోప్ లేకనే
ఒక సాంగ్ తీసేశారండి. అంటే అనవసరంగా పెట్టాల్సిన ఎక్కడ స్కోప్ లేని ఒక సాంగ్ ని చాలా ఖర్చు పెట్టి సాంగ్ ని కూడా సినిమాలో పెట్టలేదండి యాక్చువల్లీ. సో చాలా బాగా తీశారు. ఏదండి
అది ఉంది, అది లేదు.
నానా హైరానా సాంగ్ లేదు మూవీలో, అదే లేదు. అంత ఖర్చు పెట్టి చేసినా కూడా, ఒక కొత్త టెక్నాలజీ వాడు చేసినా కూడా సినిమాకి ఫిట్ అవ్వదని వాళ్ళు అనుకున్నారు కాబట్టి జస్టిఫికేషన్ కోసం దాన్ని అలా చేశారు. చాలా బాగుంటుంది మూవీ, అందరూ చూడాలని చెప్తానండి మూవీ ఖచ్చితంగా అందరూ చూడాలి. ఇది ఏదో మనం బ్లాక్ బస్టర్ కొట్టేసాము ఫ్యాన్స్, నేను ఫ్యానే, కానీ హడావిడి చేయాల్సిన అవసరం లేదు. అందరూ ఒకసారి ఈ మూవీ చూడండి, మీ ఆ ఒపీనియన్ వాళ్ళకే తెలుస్తుంది ఎలా ఉంది మూవీ అనేది.
ఒకటే ఒక
కానీ బాగుంది అన్న సినిమా. సెంటిమెంట్ వర్కౌట్ ఉంది. సెకండ్ హాఫ్ లో స్టోరీ ఉంటుంది, చాలా స్టోరీ ఉంటుంది. వాళ్ళ నాన్నది అంతా.
ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్ లో హిట్ అవుతుందా?
హిట్ అంటే ఆడుతుంది అన్న, బాగా ఆడుతుంది. భారీ హిట్ అయితే అని చెప్పలేం కానీ సినిమా మటుకు చాలా బాగుంది. తమన్ బీజిఎం బాగా కొట్టాడు, ఎస్జే సూర్య యాక్టింగ్ బాగుంది. ఆ ఫస్ట్ హాఫ్ మటుకు క్రేజీ ఉంటది. అంటే ఆ ఎడ్యుకేషన్ ఎలా చూపించాడు, ఎలక్షన్స్ ఎలా ఉంటాయి చూపించాడు, గవర్నమెంట్ ఎలా ఉండాలో చూపించాడు. తమన్ మనం ఒకే ఒక్కటి సినిమా చూసారు కదా స్టార్టింగ్, ఇది సేమ్ ఆ రేంజ్ లో తీసుకొని వచ్చాడు కాన్సెప్ట్. పాలిటిక్స్ ఎలా ఉంటే చూపించాడు అన్న, గవర్నమెంట్ ఎలా డీల్ చేయాలి, అంటే ఎట్లా మా చదువుకున్నవాడికి బాగా అర్థమైపోతుంది ఇలాంటి మూవీ. చాలా బాగుంది సినిమా. తమన్ బీజిఎం ఇరగదీశాడు అన్న. అండ్ ఎస్జే సూర్య యాక్టింగ్ కూడా చాలా బాగుంది. SJ Surya acting.
Sorry, కనిపించిందండి. ఆ? ఉంది ఉంది. కొన్ని సీన్స్ అయితే అసలు ఊహించలేదు. ఇంటర్వెల్ సీన్ మాత్రం చాలా బాగుంది. 5కి 5 ఇస్తానండి.
చాలా హైలైట్ గా ఉందండి. ఇది నథింగ్ బట్ జనసేనని ఎలా అయితే నిరూపించారో సేమ్ మాకు అదే కనబడింది అన్న. ఫ్యాన్స్ కి అయితే ఫీస్ట్ ఉందన్న. దాని తర్వాత యాడ్ చేస్తారు తెలిసిందేగా. ఫస్ట్ 4 ఇస్తాను, 4.
లేదు, రంగస్థలంతోనే నిరూపించుకున్నాడు తను. ఈ సినిమాకి వచ్చేసి అప్పన్న క్యారెక్టర్ చాలా గుర్తుండిపోద్ది. తన క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. డాన్స్లు అయితే చూసుకోక్కర్లేదు. ఇండస్ట్రీకి నెంబర్ 1 డాన్సర్ ఎవరన్నా ఉంటే చిరంజీవి గారి తర్వాత రామ్ చరణ్. యాక్టింగ్ లో తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నాడు. అది మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసుకుంటున్నాడు. సినిమా అయితే చాలా బాగుంది.
5 years single star కింద రాలేదు. ఈ మూవీతో మొత్తం యాక్టింగ్ అంటే.